వేదములు భగవంతుడు చెప్పినదా అపౌరుషేయములా? మా ప్రేక్షకులకు తెలియజేయండి గురువుగారు.
చాలా మంచి ప్రశ్న. గురుభ్యో నమః. అపౌరుషేయము అనే శబ్దానికి పురుషులు రాసిన గ్రంథములకు పౌరుషేయములు అని పేరు. పురుషులు చేసేటటువంటి పనుల వల్ల పుట్టినవి కూడా పౌరుషేయములు అని అంటాం. ఇవి పురుషుని చేత నిర్మింపబడినవి కావు కాబట్టి అపౌరుషేయములు అనని. రఘువంశం ఉంది, కాళిదాసు కృతం కాబట్టి కాళిదాసీయే అని చెప్పి చెబుతాం, రఘువంశీ అని. అలాగే ఇంకో కుమార సంభవమైనా అదే చెబుతాం. అదే మాఘకావ్యే అని అక్కడ చెబుతాం, మాఘుని యొక్క రచన అని. వేదములను ఎవరు రాశారు అనేది కావాలి. దీనికి అసలు పూర్వపక్ష హేతువులు ఉన్నాయి. ముందు వేదములు ఎవడో ఒకడు రాసే ఉండాలి. ఎందువల్ల అంటే ఎవడూ రాయకుండగా ఒక కాగితం మీద అక్షరాలు వచ్చేస్తాయా?
రావు.
అలాగే వ్యాసుడు భారతాది పురాణాదులన్నింటినీ చెబితే గణపతి లేఖకుడు అని అన్నారు. లోక దృష్ట్యా ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అంతేకాకుండా న్యాయశాస్త్రజ్ఞులు భగవంతుడు చెప్పాడు కనుక ఆప్తవాక్యం శబ్ద అది ప్రమాణము అని చెబుతారు. వాళ్ళు కూడా లౌకికులను సామాన్యులను దృష్టిలో పెట్టుకుని ఈ ప్రశ్నలు వేసే వాళ్ళకి చెప్పిన సమాధానం దేవుడు చెప్పాడు రా అని. అదే స్మృతులలో కూడా శృతి స్మృతి మమైవాజ్ఞే నారాయణమూర్తి ఒక చోట్లో చెప్పినట్టుగా ఉన్నది. vedamu స్మృతులు ఈ రెండు కూడా నా ఆజ్ఞలేవి. ఎస్తే ఉల్లంఘ్య వర్తతే, దానిని అతిక్రమించి ఎవడైతే సంచరిస్తాడో నరకం యాత యావచ్చంద్ర దివాకరం, సూర్యచంద్రులు ఉన్నంత వరకు నరకంలోనే పడేస్తాం వాళ్ళని అని. ఇవన్నీ ఏమనిపిస్తున్నాయి? ఎవరో ఒకరు రాశారు అనిపిస్తున్నాయి. అలాగే వేదంలో కూడా అగ్నేర్ఋగ్వేదో వాజోర్యజుర్వేద ఆదిత్యాత్ సామవేద అని ఇట్లా అగ్ని నుండి ఋగ్వేదం వచ్చింది, వాయువు నుండి యజుర్వేదం వచ్చింది, ఆదిత్యం నుండి సామవేదం వచ్చింది అంటూ ఇట్లా వచనాలు ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళు వాళ్ళ నుంచి వచ్చిందంటే వాడు రాశాడనే కదా అర్థం అని ఇవి కూడా పౌరుషేయములు అని సాధించడానికి కొంతమంది ప్రయత్నం చేశారు. కానీ vedamu యొక్క స్వరూపాన్ని చూస్తే వేదంలోనే అజానుహవై పృష్ణీకుస్తపస్యమానాన్ బ్రహ్మస్వజంభభ్యానర్షతు అని ఉంది. బ్రహ్మ అంటే అక్కడ వేదం అర్థం. తపస్సు చేస్తూ పరిశుద్ధులైనటువంటి ఋషులున్నారట, వాళ్ళు అజులట.
అంటే ఏమని చెప్పాలి? పుట్టుక లేనివాడండి అని చెప్పేస్తాం మామూలుగా. పుట్టుక లేనివారు అని చెప్పడం అంటే ఆ వేద పదాలకు అర్థం తెలుసుకోవాలంటే కొంత ప్రైమరీ నాలెడ్జ్, ముందుగా ఉండవలసిన ప్రాథమిక పరిజ్ఞానం కొంత ఉంటేనే కానీ కుదరదు. బ్రహ్మదేవుడు కూడా అజుడంటే అర్థం ఉంది కదా, అజం అంటే మేకను కూడా అర్థం ఉంది కదా, ఇవన్నీ పుట్టుక లేనివా? బ్రహ్మదేవుడు కూడా విష్ణునాభి కమలోద్భూత అని వర్ణిస్తున్నాం. బ్రహ్మదేవుడి యొక్క నామాలు చెబితే విష్ణునాభి కమలోద్భూతాయ నమః అని పూజ చేస్తాం. మరి నాభికమలంలోంచి పుట్టినటువంటి వాడు అజుడని ఓ పక్కనంటున్నారు, మేకని అజమంటున్నారు. వీటన్నింటికీ అర్థభేదాలు ఉన్నాయి. అయితే ఇక్కడ చెప్పిన బ్రహ్మదేవుణ్ణి చెప్పే అజశబ్దము, ఇక్కడ ఋషీశ్వరులను చెప్పిన అజశబ్దము, దాన్ని చక్కగా వ్యాఖ్యానం చేస్తారు. ఒకే సృష్టిలో ఇటుపైన పుట్టడు, వాడికి పుట్టుకలేదు. ఎప్పుడు? ఇటుపైన. ఇదివరకు పుట్టలేదనట్లేదు మేము. అంటే అర్థం ఏమిటి? ఒక బ్రహ్మదేవుని సృష్టిలో ఒక బ్రహ్మ ఒకసారే పుడతాడు. ఆ బ్రహ్మలోకాన్ని విడిచిపెట్టవలసిన 100 సంవత్సరములు అవి పూర్తయిపోతే ముక్తిని పొందుతారు తప్ప వారు ఇంక మళ్ళీ పుట్టుక అనేటటువంటిది లేదు ఆ స్థానానికి. ఆ జీవుడికే కాదు, ఆయన లోకంలోకి వెళ్ళిన వాళ్ళందరికీ కూడా లేదు. ఆయన లోకంలోకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ముక్తులైపోతారట ఆయనతో పాటుగా. వేరే చోట్ల ఆ విషయాన్ని కూడా వర్ణించారు. కనుక ఇక్కడ అజాన్ అన్నదానికి భాష్యకారులు రాస్తారు, ఏకస్యామేవ సృష్టౌ అస్మాకమేవ పునఃపునర్నజాయంతే. ఒక సృష్టిలో మనకి మళ్ళాగా మాటిమాటికి పుట్టడం, మాటిమాటికి గిట్టడం అనేటటువంటి పరిస్థితి ఉండదు వాళ్ళకి. కాబట్టి అజులు అన్నారు. ఎందుకంటే వాళ్ళు పృష్ణులు, శుద్ధమైన వాళ్ళు అయిపోయారు. వాళ్ళు తపస్సు చేస్తుంటే బ్రహ్మ సాక్షాత్కరించింది వారికి, బ్రహ్మ స్వయంభూ. అట్లా బ్రహ్మ స్వయంభువుగా వారికి దర్శనమిచ్చినది. అభ్యానర్షత్, ఆనర్షత్ అంటే అర్థం అది, వాళ్ళకి అభిముఖంగా దర్శనమిచ్చింది. ఋషి అనే శబ్దానికి దర్శనం అర్థం, చూడగలిగిన వాడు. మనమందరం చూస్తున్నాం కదా, మిమ్మల్ని నేను నన్ను మీరు చూస్తున్నాం కదా, అంటే మనం ఋషులం కాము, వేదములను చూడగలిగినటువంటి వారు. ఈ పరిస్థితులలో ఏ మంత్రములను మనం వినియోగించాలి అని ఒక్కసారి కళ్ళు మూసుకుంటే ఆ మంత్రములు వారికి సాక్షాత్కరిస్తాయి. వారు ఋషులు.
అంటే ఇప్పుడు వేద మంత్రాలకి ఛందస్సులో ఋషుల పేర్లు వస్తాయి, అవన్నీ వాళ్ళకి సాక్షాత్కరించినాయి.
ఆ మొట్టమొదటగా ఆ ఛందస్సులో ఉన్న ఆ మంత్రమును గ్రహించినటువంటి వాడెవడో, ఆ మంత్రమునకు వినియోగాదులను అన్నింటినీ చూడగలిగిన వాడెవడో వాళ్ళను ఋషులు అన్నారు. విశ్వామిత్రుడు మొన్నటివాడే కదా. త్రేతాయుగంలో రామచంద్రమూర్తి పుట్టడానికి కొంత పూర్వం పుట్టి వశిష్ఠుడితోటే దెబ్బలాడి ఋషిత్వాన్ని సంపాదించాడు. మొదట ఋషి కాడు అని చెబుతున్నాం కదా. మరి గాయత్రియా గాయత్రి ఛందో విశ్వామిత్ర ఋషి అని చెబుతున్నాం, వేదంలోనే ఉంది ఆ మాట కూడాను. ఆ విశ్వామిత్రుడు ఎవడు?
అంటే ఈ సృష్టి ఎప్పుడు ఇట్లా సాగుతూనే ఉంటుంది, ఎప్పుడు చూసినా విశ్వామిత్రుడు చూస్తూ ఉంటాడు. ఆయన తపస్సు చేయడంలో ఈ గాయత్రి మంత్రాన్ని ఎన్ని రకాలుగా వినియోగించి ఏ ఏ ఫలితములను పొందవచ్చునో అన్ని రకాల విషయములను గ్రహించి అనుష్ఠానం చేసి లోకానికి అందించాడు. కాబట్టి విశ్వామిత్రుడు ఋషి. అందుకు పూర్వం గాయత్రి మంత్రం లేదా? కృతయుగంలో అప్పుడు వాళ్ళకు కూడా ఉపనయనాలు, ఈ సంస్కారాలు ఇవన్నీ వేదం చెప్పినవి జరుగుతున్నాయి కదా.
అని జరుగుతుంది.
మరి వాళ్ళ గాయత్రి మంత్రమే ఉపదేశం చేయాలి కదా. అంటే ఉంది, కానీ దానిని వినియోగంలో ఎన్ని రకాలుగా చేయవచ్చో అన్నింటినీ చూసినటువంటి వాడు విశ్వామిత్రుడు. కాబట్టి విశ్వామిత్రుడు ఋషి అయ్యాడు. మనం ఋషులం కాలేము. అందుకే ఆ స్థితిలో ఆ వేదములు స్వయంభువుగా వచ్చాయి అని చెప్పి అక్కడ చెప్పారు. అట్లాగే వాచా విరూప నిత్యయా అని విరూపుడు అనేవాడిని సంబోధించి నిత్యయా వాచా అన్నారు. నిత్యమైనటువంటి వాక్కులు అన్నారు. ఈ నిత్యత్వంలో కూడా మళ్ళీ ఇందులో అవాంతర భేదాలు ఉన్నాయి. నిత్యత్వం అంటే పరబ్రహ్మ పరమాత్మ నిత్యుడైనట్టుగా నిత్యులా అంటే మరి వేదాలు ప్రళయకాలంలో ఎక్కడున్నాయి? ఒకవేళ ఉంటే ఏకమేవాద్వితీయం బ్రహ్మ అన్నమాట ఎట్లా కుదురుతుంది? అంటే ఇప్పుడు పరమాత్మలో లీనమైపోతాయి, మళ్ళీ పరమాత్మలోంచి వస్తాయి. పరమాత్మ చెప్పడు. అక్కడ అందులో తేడా మళ్ళీ రెండింటిలో ఎంత సూక్ష్మంగా చెప్పారో చూడండి ప్రాచీనులు. పరమాత్మ నిన్న మనం చదువుకున్న శ్లోకాన్ని ఇవాళ మళ్ళీ వల్లించి చెప్పినట్లుగా ఇదివరకు కల్పంలో ఉన్నటువంటి వేదాలనే ఇప్పుడు మనకు ఉపదేశించేశాడు బ్రహ్మదేవునకు.
అంటే ఆ వేద మంత్రాలు ఏవి కూడా ప్రళయం తర్వాత మార్పు ఉండవు.
మార్పు లేవు. మార్పు ఉంటే మళ్ళీ దాని మీద ఇంకా ప్రశ్నలు ఉన్నాయి. మార్పు ఉంటే ఎప్పుడు మారుస్తాం? మీరు ఏదో వ్యాసం రాస్తూ ఉంటారు, అందులో పదం రాసేశారు, ఈ పదం బాగులేదురా అని కొట్టేసేసి మళ్ళీ రాశారు. పూర్వం ఉండే వేదంలో ఈ మార్పును ఇప్పుడు మనం చేస్తే అక్రమంగా లేకపోయినా సక్రమంగా లేదు, ఇప్పుడు సక్రమం చేశాము అన్నారు. ఇప్పుడు వేదంలో మాత్రం అలాంటి అక్రమాలు ఉండకపోవచ్చు, ఉండవని నమ్మకం ఏమిటి? నిర్దుష్టం ఎట్లా అవుతుంది? కాబట్టి ఆనుపూర్వి కూడా మార్పు చేయడానికి వీల్లేదు. బ్రహ్మదేవుడి దగ్గర నుంచి ఇవాళ వరకు ఇవాళ కొత్తగా వేదం చదువుతున్న కుర్రవాడు శ్రీ గురుభ్యో నమః అని ప్రారంభించి విషయత్వర్జయత్వ అంటే ఆ అక్షరాలనే ఆ స్వరంతో ఆ ఉచ్చారణతోటే ఉచ్చరించాలి తప్ప ఇంకో రకంగా ఉచ్చరించే అవకాశం లేదు. వేదాలు వల్లించే వాళ్ళు అలాగే వల్లిస్తారు అనేటువంటి విషయం అందరికీ తెలుసు. ఇటువంటి vedamu ఎవరైనా నిర్మాణం చేయకుండా ఎట్లా వచ్చింది అని ఇప్పుడు వీరి ప్రశ్న కదా. అంటే ఇప్పుడు చెప్పినట్టుగానే నిత్యమైనటువంటి వేదాన్ని సృష్టి ఆదిలో మళ్ళీ ప్రాదుర్భూతములవుతూ ఉంటాయి, పరమాత్మ నుండే వస్తాయి, మళ్ళీ పరమాత్మలోనే ప్రళయంలో లీనమైపోతాయి.
ఈ పంచభూతాదుల్ని ఉదాహరించారు. ఆకాశం నిత్యమా, భూమి నిత్యమా కాదా? ఎంతవరకు నిత్యం? ప్రళయంలో ఇవేమి ఉండవు కదా, వెళ్ళిపోయాయి, మళ్ళీ మళ్ళీ వచ్చాయి. బీజంలోంచి పెద్ద వృక్షం వచ్చినట్టుగా ఆ పరమాత్మ నుండే ఇవన్నీ వచ్చాయి. అక్కడ వేదం కూడా అగ్నేరుగ్వేదో వాజోరుజ వేద అని చెప్పి కర్తల్ని చెప్పాయి కదా అని అంటే దానికి సమాధానం ఏం చెప్పారు? అక్కడ అగ్నేహ అని పంచమీ విభక్తి ఉంది. పంచమీ విభక్తి కర్తృత్వాన్ని బోధించదు. కర్తృకర్మణో తృతీయ అని వ్యాకరణం. ఆ కర్తకు తృతీయ వస్తుంది. కర్తకు తృతీయ వస్తే తృతీయ విభక్తితో చెప్పాలి. బాగా స్పష్టంగా తెలియాలి అంటే ఆదిత్యాత్ సామవేద రామాత్ అన్నట్టుగా పంచమీ విభక్తి ఉంది. అగ్నేహ షష్ఠిలోనూ పంచమిలోనూ కూడా ఉంటుంది. పంచమీ విభక్తి వృక్షాత్ పర్ణం పతతి, చెట్టు నుండి ఆకు రాలినది. రాల్చడానికి చెట్టు కర్త కాదు, కానీ ఆ చెట్టు నుండి పడుతోంది. అట్లా పంచమీ విభక్తులు ఉన్న కారణం చేత ఇక్కడే కాదు, తస్మాత్ యజ్ఞాత్ సర్వహుత అర్చసామాని జజ్ఞిరే ఛందాగంస జజ్ఞిరే తస్మాత్, అక్కడ కూడా తస్మాత్ యజ్ఞాత్ సర్వహుత, తస్మాత్ అని పంచమీ విభక్తే ఉంది. చేత పరమాత్మ నుండి వచ్చాయి ఒప్పుకుంటాం, పరమాత్మ రాయలేదు, ఎందుకంటే అతను ఒక్కడే ఉన్నాడు కనుక. అప్పుడు రెండో వస్తువు ఏది కనపడేది లేదు. ఇప్పుడు ఆ స్థితిలో కూడా వేదములు అక్కడే ఉన్నాయి. ఆ వేదములు అతని నుండి మళ్ళీ బ్రహ్మదేవునికి వచ్చాయి. బ్రహ్మదేవుడు జగత్ సృష్టి చేశాడు ఆ వేదాల ద్వారా. ఇది మన ప్రాచీనులు చెప్పే ప్రక్రమం. అట్లా కొన్ని ప్రధాన అంశాలను ఆయా స్మృతులు చెబుతాయి. అవి కూడా వేదంలో ఉన్నటువంటివే, వేదంలో లేనివి కాదు. వివాహం అయి పిల్లలు పుట్టినటువంటి వాళ్ళకి నామకరణం చేస్తారు. ఎప్పుడైనా చూసారా?
చూసాను.
భార్యాభర్తలు ఇద్దరి చేత సంకల్పం చెప్పిస్తారు.
అవును.
సద్వ్యవహారార్థం నామధాస్యావహే అని ద్వివచనం, ధాస్యే ఏకవచనం అవుతుంది. ఆ ఇద్దరు ఇత్యుభయో సంకల్ప అని కూడా అంటాడు పురోహితుడు ఆ అనుక్రమణికలో ఉండే వచనాల్ని. మిగిలిన కర్మల్లో ఎక్కడైనా మేమిద్దరం కలిసి మా అబ్బాయికి ఉపనయనం చేస్తున్నాము అని సంకల్పం చెప్పడం చూసారా? హిమం కుమారం ఉపనేష్యే, హిమం కుమారం జాతకర్మణ సగ్గుస్కరిష్యే, ఏకవచనమే చెబుతారు. ఇది వేదాల్లో ఎక్కడుందండి? వేదాల్లో ఎక్కడుందో వీడికెల్లా తెలుస్తుంది. మనకి తెలిస్తే మనము గొప్పవాళ్ళమే అవుదాం. స్మృతికర్తలు వాళ్ళు అన్ని వేదాలని చూశారు కనుక వాళ్ళు దాన్ని చూశారు. అది ఎక్కడ ఉన్నది వేదంలో అంటే ఓ మంత్రంలో ఉంది ఈ రహస్యం. యజ్ఞాలు చేసినటువంటి వ్యక్తి ఏదైనా వారం రోజులు ఎక్కడికైనా వెళ్ళిపోయి డబ్బు సంపాదించుకోవడము, ఏదో కుటుంబ కార్యాలు నిర్వర్తించుకోవడము చేయవలసి వచ్చినప్పుడు ఆ అగ్నిహోత్రానికి నమస్కారం చేసి వెళ్ళాలి. ఆ వెళ్ళేటప్పుడు చెప్పే మంత్రాల్లో హే అగ్నే మమ నామ ప్రథమం జాతవేద, అర్థమవుతూ ఉంటుంది వేదం ఇలా చదివితే జాగ్రత్తగా. హే జాతవేద మమ నామ ప్రథమం పితా మాతా చ దధతుర్యదగ్రే, అగ్రే ప్రథమతః పితా మాతా చ దధతు, ఇద్దరూ ధరింపజేశారు.
అంటే ఉభయో సంకల్ప అనే మాట అక్కడికి కుదిరింది కదా. దీన్ని చూసి వారు ఉభయో సంకల్ప అని ఋషీశ్వరులు మనకి గృహ్య సూత్రాల్లో చెప్పి మాతాపితరౌ నామధాస్యావహే ఇది సంకల్పయత అని చెప్పారు. ఈ మంత్రంలో ఇట్లా సూక్ష్మంగా సూచింపబడింది అనేటటువంటి విషయాన్ని గ్రహించి దాన్ని ఇట్లా చెప్పాలి అని చెప్పడానికి వేదం చదువుకున్న వాళ్ళకి మాత్రం ఇది గోచరించే విషయమా? వాళ్ళు పెట్టారు అన్నారు, పెడితే పెట్టారు, మేము అలా పెట్టాలనే ఉంది అని మనం అడిగేస్తాం. అంచేత ఋషీశ్వరులు ఏం చేశారు స్మృతుల రూపంలో? అయినా నామకరణం అయితే ఇద్దరూ కలిపి చెయ్యాలి. దాని మాటకి ఇంకా అర్థం గట్టిగా చెప్పాలి అంటే ఇద్దరూ కలిపి ఆ నామను నిర్వచనం చేసుకోవాలి, ఇద్దరూ అంగీకరించి పెట్టాలి. అది కాకుండా వస్తుతః స్థితి ఉభయులు అంగీకరించి నామకరణం చేసుకోవాలి అన్న విషయం సూచన చేసింది ఈ మంత్రం. ఆ మంత్రాన్ని బట్టి ఋషీశ్వరులు మనకి ఈ విషయాన్ని నిర్ధారణ చేసి చెప్పారు. ఈ తీరుగా అన్నింటి యొక్క విషయములను అందులో చెబుతున్నారు, వీళ్ళు పాటిస్తున్నారు. అది dharmamu అన్నారు. అట్లా కాకుండా చేస్తే ఏమవుతుంది ఏమిటో అక్కడికి వెళ్ళాక తెలుస్తారు, ఇక్కడ తేల్చరు కదా. ఈ పాపపుణ్యములనేవి బ్యాంకులో వేసిన డబ్బులు లాంటి. ఇవాళ వేసిన డబ్బు మీరు ఇవాళ తీయగలరా? మీకు వచ్చే డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? చివరినున్న డబ్బు ఏదో వస్తుంది. పాపపుణ్యాధిక్యములు ఉన్నప్పుడు ఈ మనం ఇవాళ చేసిన పాపం అనుభవంలోకి రావడానికి ఆ పాపములన్నీ అనుభవించిన తర్వాత వచ్చేటటువంటి రీతిగా తర్వాతకి తయారవుతుంది. అలాగే పుణ్యం కూడాను. ఇప్పుడు ఇవాళ వీడు ఒక యజ్ఞం చేశాడు. యజ్ఞం చేస్తే ఫలితం ఏమిటి? స్వర్గం వస్తుందయ్యా అని సామాన్యంగా చెప్పేటటువంటి మాట. యజ్ఞం చేసి తత్సబ్రహ్మార్పణ వస్తువు నీళ్లు వదిలేటప్పటికీ వీడు స్వర్గానికి వెళ్ళిపోయేటట్టుగా ఉంటే ఎవడైనా లోకంలో సంకల్పం చేస్తాడా? అసలు చెయ్యాలనుకుంటాడా? యజ్ఞం చేయగల చచ్చిపోతాడరా అని చెబుతారు. ఇట్లా తన అనుభవమును, లోక సామాన్యము కాని అనుభవాన్ని తాను లోకానికి తెలుపుడు చేయడం కోసమని గ్రంథరచన చేస్తాడు. అంతే కదా, కవులు అంటే ఇదే కదా చేసేది, వాళ్ళ ఊహలన్నింటినీ లోకం మీదకి పంపించడం. ఇది ఒక విధానం. లేదు, రామాయణం రాశాడు వాల్మీకి. రామాయణం రాస్తే దానిని చూసి అందులో ఇంకా విశేషములైన భావాలేవో కొన్ని తోస్తే ఆ తోచిన భావాలను కూడా అందులో ఇమిడిచి చక్కగా చమత్కారంగా ఉండడం కోసం అలంకారాలతో ఒక విత్తం చేశాడు. అంటే ఇంకొక గ్రంథంలో ఉన్నటువంటి దానిని తీసి తాను రాశాడు. కర్మలు వాటి యొక్క ఫలితములను చెప్పారు. ఈ కర్మలు ఫలితములను చెప్పడంతో పాటుగా ప్రాయశ్చిత్తాలను కూడా చెప్పారు. ఇప్పుడు కూడా లోకంలో చూడండి, కారు షెడ్లోని చేతులకు తీసుకొస్తూ ఉంటే దాని కింద పిల్లి పిల్ల చచ్చిపోయిందంటే ఏం చేయమంటారని అడుగుతూ ఉంటారు.
దీనికి ప్రాయశ్చిత్తము చెప్పారు. ఇప్పుడు ఈ పిల్లి పిల్ల చచ్చిపోయిన ఫలం కానీ, ఈ యజ్ఞం చేసిన ఫలం కానీ వెంటనే వచ్చేసేది వీడికి. ఎప్పుడు వస్తుంది? ఎప్పుడో వస్తుంది. ఆ వచ్చే దోషాన్ని పరిహరించుకుందుకోసం ఇవాళ ప్రాయశ్చిత్తం చెబుతున్నాడు. ఈ కర్మలకు ఫలం ఎప్పుడు వస్తుంది? అసలు ఈ పాపాలు పుణ్యాలు ఎంత రాసిందో మనకి తెలియదు. దాని వెనకాలకి చేరాయి. అవన్నీ మీదకి వచ్చి పడేటప్పటికీ ఎంతకాలం పడుతుందో అంతకంటే తెలియదు. ఆ తెలిసిన కాలంలో ఫలాన్ని అనుభవించేటప్పుడు ఈ కర్మ వల్ల ఈ ఫలితం వచ్చింది అని చెప్పి గుర్తించడం అనేది ఎవరికైనా శక్యమయ్యే మాటైనా? మరి ప్రాయశ్చిత్తాలన్నీ రాశారే శాస్త్రంలో. యజ్ఞంలోనే ఓ చోట ఉన్నది, 3 సార్లు ప్రదక్షిణ చేయండి, 4వ ప్రదక్షిణ చెయ్యకండి. ఒకవేళ పొరపాటున 4వసారి ప్రదక్షిణ చేస్తే యజమానుడికి చర్మరోగం వస్తుంది అన్నాడు. చేసేవాడు అధ్వర్యుడును ఋత్విక్కు, ఆ ఫలితాన్ని అనుభవించేటటువంటి వాడు యజమానుడునా? ఈ దుశ్చర్మ అనేటటువంటి రోగము ఎప్పుడు వస్తుంది ఏమో. ఆ వచ్చినప్పుడు అధ్వర్యుడు ఇలా చేశాడు కనుక నాకు ఈ రోగం వచ్చింది అని గుర్తించగలిగిన స్థితి వస్తే అనుభవించి అప్పుడు రాయాలి. ఇది అసలు సాధ్యమయ్యే పనా?
ఖచ్చితంగా సాధ్యం కాదు.
అంటే మనం సబ్జెక్ట్ వైజ్గా చూస్తే ఈ ప్రాయశ్చిత్త కర్మలు కానీ ఈ కర్మఫలాలు కానీ, యజ్ఞం ఇలా చేస్తే యజ్ఞం అదిగో స్వర్గం వస్తుంది, ఇలా చేస్తే పుత్రులు పుడతారు, ఇవన్నీ విధములైన ఫలముల కోసమని చెప్పి భిన్న భిన్నములైన కర్మలు చెప్పబడి ఉంటాయి కదా. మరి ఏ కర్మ చేస్తే ఏ ఫలితం వచ్చింది అనేది పట్టుకోవడం ఎలాగా? ఈ కారణం చేత కూడా దీన్ని ఎవరూ రాసేటటువంటి అవకాశం లేదు. ఇంకో గ్రంథంలో చూసి రాశాడు పోనీ అందామా అంటే ఆ గ్రంథమే మనము ప్రమాణంగా తీసుకుందాం. తద్ధేతోరేవ తద్ధేతత్వే మధ్యే కింతేనా అని ఓ న్యాయం ఉంది. ఓ గురువుగారు ఉన్నారు, వారి దగ్గర ఇంకోటి చదువుకున్నాడు. ఇప్పుడు మనం చదువుకుందామని వచ్చాం. వీరి దగ్గరికి పెడతామా వారి దగ్గరికి పెడతామా?
గురువుగారి దగ్గరికి వెళ్దాం.
పెద్ద గురువుగారి దగ్గరికే పెడతాం. ఏమిటి కారణం? పెద్ద గురువుగారితో చదువుకుంటే వీటితో సమానులం అయ్యాం. ఈ గురువుగారి దగ్గర చదువుకుంటే ఇద్దరు గురువులు అయ్యారు. ఇప్పుడు ఆయన వీడికి ఎంత చెప్పాడో తెలియదు, ఆ చెప్పిన దాంట్లో వీడెంత మనకి చెబుతాడో తెలియదు అని కదా లోకంలో అంటుంటారు.
తెలీదు. అవును,
అలాగే పూర్వం ఏదో పెద్ద వేదం ఒకటి ఉంది, ఆ వేదంలోంచి చూసి ఈ వేదం తయారు చేశారు అందామా అంటే, పరమేశ్వరుడు తయారు చేశాడందామా అంటే, ఆ పరమేశ్వరుడు చూసిన ఆ వేదాన్నే మనం పట్టుకోవచ్చు కదా. ఈ మధ్యలో ఈ వేదం ఎందుకు మనకి? వాడికి కారణమైన వాడెవడో మన విద్యకు కూడా కారణమవుతుంటే ఆయన ఓపికగా ఉన్నాడు, చెప్పగలడు. చెబితే వస్తే చెబుదామన్న కోరికతోటే ఉన్నాడు, గురువుగానే ఉన్నాడు ఆయన. మధ్యలో ఈ వీడెందుకు మనకి అని అనుకుంటాం కదా. అందుచేత ఇంకో గ్రంథంలో చూసి రాశాడనడానికి, పరమేశ్వరుడు రాశాడనడానికి అవకాశం లేదు. సృష్టి ఆది నుంచి వీటి యొక్క అవసరం కనపడుతోంది. సృష్టి ఆదిలో వీడి కాగితాలు ఎక్కడున్నాయి, కర్మ ఎక్కడున్నాయి? బ్రహ్మదేవుడు వచ్చి సృష్టి చేసిన తర్వాత కదా వీళ్ళు ఈ తొక్కుల్లోంచి ఆ తొక్కుల్లోంచి కాగితాలు తయారు చేసింది. పోనీ తాటాకులు తాటి చెట్లు తయారు చేశాక కదా తాటాకుల మీద రాసేది. అవేవీ లేవు అప్పుడు. అటువంటి పరిస్థితులలో ఒకటి ఇవన్నీ పోను, అవన్నీ ఓ పక్కన పెడదాం. ఏ శాస్త్రం చదువుకునేటువంటి వాడు వ్యాకరణం చదువుతుంటే మొట్టమొదటి ఏం చేస్తారు? ఓం నమః పాణిని కాత్యాయన పతంజలిభ్యః అని ప్రారంభిస్తారు. వేదాంతం చదివితే ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యః అని గురువులను అందరినీ పెద్దవాళ్ళని స్మరిస్తారు, చదువుకున్నటువంటి వాళ్ళని, చెప్పిన వాళ్ళని. ఇలా ఏ శాస్త్రం చదువుకున్నా దానికి సంబంధించిన ఆచార్యులను స్మరించడం ఒక అలవాటు ఉన్నది రాసిన వాళ్ళను. వేదం చదువుకునేటప్పుడు ఏం చేస్తారు? శ్రీ గురుభ్యో నమః, హరి ఓం హరి ఓం అంటుంటారు.
హరి ఓం.
తప్పు, హరి ఓం అని అనాలి. వేదమును అధ్యయనం చేసేటటువంటి వాడు దీన్ని రాసిన వాడు ఒకడు ఉంటే వాడిని అవశ్యము స్మరిస్తారా అక్కర్లేదా? మిగిలిన సంప్రదాయములను అనుసరించి దీని దగ్గర ఎవరినైనా స్మరిస్తున్నారా? ఎవరిని స్మరిస్తున్నాం? గురువుగారిని స్మరిస్తున్నాం.
గురువుగారిని స్మరిస్తున్నాం. శ్రీ గురుభ్యో నమః.
తర్వాత హరిహి ఓం అంటున్నాం. హరిహి అంటే సర్వం హరతి పాపానేది హరిహి, పాపహర పాపములన్నింటినీ పోగొడతాడు. అయినా నాలో ఏమైనా అపవిత్రతలు ఉంటే వాటిని పోగొట్టేసేసి అధ్యయనం చేసేటువంటి అధికారాన్ని కలిగించవలసిందే అని హరిహి అన్నాం. ఆ తర్వాత ఓం అన్న, ఓం పరమాత్మ వాచకం, పరమాత్మని చెబుతోంది. వేదం చెప్పేది పరమాత్మనే. వేదైశ్చ సర్వైరహమేవ వేద్య చెప్పారు కదా. ఆ వేదముల చేత వేద్యుడైనటువంటి పరమాత్మ ఎవడో అతన్ని ఓంకారం చేత స్మరిస్తున్నాం. కనుక ఇవి వ్రాయడానికి వీలైన సబ్జెక్టు కాదు. కాబట్టి వీటిని అపౌరుషేయములు అనే పిలవండి అయ్యా. అవశ్యము దొరకవలసినటువంటి రచయిత పేరు దొరకటం లేదు, నీకే కాదు ఎవరికీని. ఆ కారణం చేత వీటిని అపౌరుషేయములు, పురుష నిర్మితములు కావు అని చెప్పారు. వాటిల్లోంచి తీసుకుని మనకి వివరణ కోసం రాసిన అంగకర్తలు, ఋషులు, స్మృతులు, వీటిని అందరినీ ఋషుల్ని స్మరిస్తూ ఉన్నాం. మళ్ళీ ఈ స్థితిలో వాటిని పురుష నిర్మితములు అని చెప్పడం అది మహాసాహసం తప్ప అంతకు మించి మరొకటేమీ కాదు. కొన్ని శాస్త్రజ్ఞులు పురుష నిర్మితములను చెప్పిన వారు కూడా వాస్తవంలో దీన్నే అంగీకరించి వీళ్ళ కోసం చెప్పామయ్యా ఈ మాటలన్నీ అంటూ ఉంటారు. అంటే అతి సామాన్యుల కోసం, ఈ విషయాన్ని తెలుసుకోలేని వారి కోసం.